திருப்பாய விரதம்லோ மூடவரோஜு மனம் பரமாத்மனை பிரார்த்தனை ஜேஸ்தான் ஓங்கு இலகலந்தா உத்தமன் பெயர்பாடி நாங்கள் நம்பாவைக்கு சாத்தி நீராடினால் தீங்கன்று நாடெல்லாம் திங்கள் மும்மாற பெய்து ஓங்கு பெரும் சென்னலூடு களையலகளா பூங்குவளை போதில் பருவண்டு கண்டெடுப்பா தேங்காதே புக்கிருந்து ஷீரமலை பத்தி வாங்கா குடையில் இருக்கும் வள்ளம் பெரும்பு சொற்கள் நீங்காத செல்வம் నెరయిందేలో రెంబావాయ్ పాసర అనుసంధానమైంది దీనికి మనం తాత్పర్యం చెప్పుకుందాం ఓంగి అంటే మహాబలి చక్రవర్తి విడిచిన దానోదకము తన హస్తమున బడగనే ఆకాశం వరకు పెరిగి అభివృద్ధి చెందిన అనేసి అర్థం ఉలకు మూడు లోకములు అళంద తన శ్రీపాదముతో గొలిచిన ఉత్తమన్ పురుషోత్తము యొక్క పేర్ తిరునామములు పాడి మిక్కిలి ప్రీతితో పాడి నాంగ ప్రయోజనములకు మనము నంబాబు మన మనస్సునకు సంకల్పించుకుని ఒకటిగా జేరి నీర్ అడినా తీర్థమాడిన ఎడలా నాడు ఎల్లాం ఆ దేశమంతటను తీంగు ఇండ్రి వ్యాధి తీంగుం ఇండ్రి వ్యాధి దుర్భిక్ష దోషాలు లేవనీను లేక తింగళము ప్రతి మాసము మాసమునకు మూడు నాళ్ళు వర్షం ఓంగి పెరుం కలయల్ మత్స్యములు ఒలక తుల్లుచుండగా పొంగువలై పోల్ అందమైన ఎర్రకొలందు ప్రకాశించుచున్న తుమ్మెదలు కణపడప్ప నిద్రలో పోవుచుండగా పుణుక్కు పశువుల కొట్టములయందు ప్రవేశించి తేంగాదందు యుండి శీర్తములై సువిశాలమైన పాండవులను నిండింపజేయుచున్న వళ్ళల్ పరమ ఔదార స్వభావములైన పసిపిల్లల విషయమంత పరమ సాధువులకు పెరుపెరుం క గొప్ప గొప్ప ధేనువులను నీంగాల సెల్వం నిరయిందు నిరవెచ్చన్న మనముకు స్వీకరింపదగదు తొలదూగుచుండను నీలోరి ఎంబావాయ్ మా కైంకర్ములు స్వీకరింపు అనేసి ఈ వ్రతం యొక్క ధర్మ అని చెబుతున్నారు మనకు వామనావతార వైభవం ఇక్కడ చాలా సురశృష్టంగా కనపడుతున్నది వామనావతారంలో విశిష్టత ఏంటంటే బలిచక్రవర్తి తను ఒక యజ్ఞయాగాదం చేసి అందరికీ దాన ధర్మాలు ఇస్తున్నాడు ఎవరు ఏదడిగినా ఈటానికి సిద్ధంగా ఉన్నాడు అప్పుడు మూడు అడుగుల స్వరూపంలో నారాయణుడు వచ్చి ప్రార్థన చేశాడు నాకు కూడా ఏదన్నా ఏవయ్యా అనేసి బలి బలిచక్రవర్తి నవ్వాడు ఎంత ఉన్నావు నీకు నేం ఇయ్యాలని మూడు అడుగుల స్థలం ఇవ్వండి అని అడిగాడు వ అన్నాడు అప్పుడు రాక్షస గురువైనటువంటి శుక్రుడు చెబుతున్నాడు వచ్చినవాడు నారాయణుడు సామాన్యమైనటువంటి విషయం కాదు కాబట్టి అతనికి గురువు దానం ఇద్దామని చెప్పద్దు దానివల్ల నీకు ఇబ్బందులు కలుగుతాయని నేనేం చెప్పాడు నేను ఒకసారి ఇస్తానన్న తర్వాత ఖచ్చితంగా ఇస్తాను ఇంతకు మునుపు రాజులందరూ కూడా ఏం పట్టుకెళ్లారు చిన్న గడ్డి పరగను కూడా తీసుకెళ్ళలేకపోయారు కీర్తి ప్రతిష్టలు మాత్రం మిగిలిపోయి నాకు కీర్తి కూడా ఇక్కడ అక్కర్లేదు భగవంతుడే తానుగా వచ్చి నన్ను అడిగితే ఇంకంతకన్నా నాకు ఏమిటి అన్నాడు అయినా సరే ఇంకా అయినా ప్రార్థన చేద్దాం అనుకున్నాడు అనేక రకాలైనటువంటి ప్రయత్నాలు చేస్తున్నాడు శుక్రుడు విద్యావళి అనేసి ఆ యొక్క బలిచక్రవర్తి భార్య మహాపతివ్రతం బంగారు చుంబులో తీర్థం తీసుకొచ్చింది ఇదం తుభమహం సంప్రదేమాన్ని పూస్తున్నాడు సరే మూడు అడుగులు అడిగాడు ఒక అడుగు మొత్తం బ్రహ్మాండాన్ని ఆక్రమించాడు బ్రహ్మ దగ్గరికి వెళ్ళింది పాదాన్ని కడిగి ప్రోక్షణ చేసుకున్నాడు కింద ఒక అడుగు పోయింది పాతాల లోకం దాకా ఇంకొక అడుగు ఎక్కడెక్కడ పెట్టడం అని అడిగాడు ఇచ్చిన మాటకి కట్టుబడినటువంటి బలిచక్రవర్తి ఏం చేశాడంటే నా నెత్తి మీద పెట్టి స్వామి అని అన్నాడు అందుకని ఈ ప్రపంచం మొత్తం కూడా విష్ణుమయమే ఎందుకని విష్ణుమయమైందంటే బలిచక్రవర్తి తన దానం తీసి దానం ఇచ్చినటువంటి భూమిని వామనావతారంలో ఉన్నటువంటి త్రివిక్రమురుడు తనని స్వీకరించి మళ్ళీ తన ఉచ్చిష్టంగా ఈ ప్రపంచానికి ఇచ్చాడు ప్రపంచంలో అనేక దేవతలు ఉన్నారు అనేసి అంటున్నారు ఉన్నది ఒకే ఒక దేవుడు ఆయన అంశతో జన్మించిన వాళ్ళు కొంతమంది ఆయనకు సహాయంగా జన్మించిన వాళ్ళు కొంతమంది ఆయనకు భక్తులుగా జన్మించిన వాళ్ళు కొంతమంది ఆయన గురించి పాడిన వాళ్ళు కొంతమంది పొగిడిన వాళ్ళు కొంతమంది అనేక రకాలు అయినటువంటి వాళ్ళు ఉద్భవించారే తప్ప వయసహా పరమాత్మ ఒక్కడే నారాయణుడు మాత్రమే అటువంటి నారాయణుడు వచ్చి నన్ను దానం అడిగితే ఈ ఉండలేను కదా అనేసి ఇచ్చేశాడు బలి చక్రవర్తి తీసుకున్నటువంటి దాన్ని ఆయనేం చేశాడు మళ్ళీ ప్రపంచానికే వదలపెట్టాడు కాబట్టి నారాయణం ఇదం సర్వం ఈ ప్రపంచం మొత్తం కూడా నారాయణుడే ఉన్నాడు అనేసి మనకు వేదం కూడా చెబుతుందనమాట ఇక్కడ నారాయణ శబ్దంతో ఉన్నటువంటి వామనావతారంలో ఉన్నటువంటి స్వామి తన యొక్క ఈ పాదాలతో కూల్చాడు అని మనకు ఒకటి అర్థమవుతుంది దానిలో ఇంకా ఏంటంటే కొలవటం వల్ల ఇక్కడ దుర్భిక్షాదులు లేవు అనేసి మనకు తెలుస్తుంది అనమాట అయితే ఈ యొక్క ఈవిడెక్కడుందండి శివుడి పుత్తూరులో ఉంది భావించడం ఇక్కడ భావించింది యుమునా నది పక్క పట్టుకున్నటువంటి బృందావనాన్ని బాధితుంది అదిగా భావించుకుంది అంటే ఇక్కడ ఏంటంటే మనం ఎక్కడో దూరంగా ఉన్నా సరే మనం ఏం చేస్తామంటే ఎవరో ఉన్న వాళ్ళని వాళ్ళని చూసి ఆ రకంగానే ఉన్నారనుకున్నట్లుగా ఇక్కడ భావించింది ఇది ఏమన్న ఇక్కడ ఏముందండి చక్కల వర్షాలు పడాలి ఆవిడేం ప్రార్థన చేసిందండి అన్నలు మేము ఈ యొక్క వ్రతాన్ని ఆచరించటం వల్ల మూడు అంటే నెలకు మూడు సార్లు వర్షం పడాలి మొట్టమొదటి కోరిక రెండవది ఏంటంటే పశుపక్షాదులు సుఖంగా ఉండాలి రెండవ కోరిక మూడవదర ఏంటంటే ఎర్ర తామర పూలు వికసించి ఏవైతే ఉన్నాయో అవన్నీ వికసించాలి నాలుగోది ఏంటంటే పశుపక్షాదులు మొత్తం చక్కగాను ఈ గడ్డి గాదం ఏదైతే ఉంటుందో అది కావాలి ఇవన్నీ కావాలి అంటే నిన్ను ప్రార్థన చెయ్యాలి దయత్తవాడి వీర్ఘాల నామన్న నంబాయికు శైవిర కీరలో పార్కొటం పొయ్యెత్తుంట బటమిటా అని చెప్పుకుంటూ ఆ రోజు వ్రత నియమాన్ని ఆచరించినటువంటి తల్లి ఓంగి జలభిలంద ఉత్తమను పేరుపాడి నాంగళ నంబా వైకు చాతి నాడెల్లాం తీంగటనాడెల్లా తింగళ ముమ్మారు అయిదు మూడు పాదాలతో ప్రపంచాన్ని కలిగినటువంటి ఏ స్వామి అయితే ఉన్నాడో ఆ స్వామిని ప్రార్థన చేస్తున్నానని చెప్పింది ఇక్కడ మూడు గుణాలు ఏంటంటే సాత్వికము రాజసము తామసము ఈ యొక్క గుణాలు ఎవరిలో ఉంటాయండి మనిషిలోనే ఉంటాయి ఒక్కొక్క పాద చేత ఒక్కొక్క గుణం నాశనం అవుతుంది అభివృద్ధి చెందుతుంది అంటే మూడు పాదాలతో ఈ ప్రపంచాన్ని పరిచినటువంటి పరమాత్మ ఏం చేశాడు మనలో ఉన్నటువంటి దుర్గుణమైనటువంటి వాటిని చేసి సాత్వికతని పైకి పెంచాడు ఈ మాసానికి ఒక పేరుందండి దీనికి సాత్విక మాసము అని కూడా అంటారు దీన్నే వైష్ణవ మాసం అంటారు దీన్నే మాసం అంటారు దీన్నే కాత్యాయుని వ్రతం అంటారు ఈ రకంగా చెప్పటం వల్ల మనకు తెలుస్తున్నది ఏంటంటే ఈ యొక్క మాసంలో చక్కటి వర్షాలు పడి ప్రపంచం చల్లగా ఉండి సుఖ సంతోషతలో ఉండి సమస్తమన్నైనటువంటి ప్రజానీకం బాగుండాలి కాబట్టి నీ అనుగ్రహం చేత ఇవన్నీ సమకూర్చు ఎందుకు ఆయన వీటన్నింటినీ సమకూర్చాలి అంటే ఈ ప్రపంచ అధినాయకుడు ఆయన కాబట్టి ఈ ప్రపంచమే ఆయన ఉచ్ఛిష్టం కాబట్టి బలచక్రవర్తి ఎప్పుడైతే దానం ఇచ్చేసాడో ఆయనకున్నటువంటి సర్వము పోయింది అప్పుడు ఈ పరమాత్మ స్వీకరించినటువంటి పరమాత్మ నారాయణుడి మళ్ళీ దాని మొత్తాన్ని యథావిధిగా వాళ్ళ వాళ్ళకి ఇచ్చి మీరు అనుభవించండి అని చెప్పాడు అందుకని వీళ్ళందరూ ఏం చేస్తున్నారు పరమాత్మని ప్రార్థన చేస్తున్నారు ఏమైనా ప్రార్థన చేస్తున్నారు నెలకు మూడు వర్షాలు పడాలి మేమందరం సుఖంగా ఉండాలి ప్రపంచం మొత్తం సుఖంగా ఉండాలి తద్వారా మంచి ఐశ్వర్యము కీర్తి సంతోషము ఇవన్నీ కలగాలి స్వామి తదనుగుణంగా నీ యొక్క గొప్పదైనటువంటి ఏదైతే మనం ప్రార్థన చేస్తున్నామో ఆ అనుభూతిని ఆ ఐశ్వర్యాన్ని మాకు కలిగించు స్వామి అని ప్రార్థన చేసి మూడోపాసనాన్ని అనుసంధానం చేస్తూ దానికి ప్రతిపదార్థ తాత్పర్యాలతో సహా